ఉద్రిక్తతల మధ్య పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలు కొనసాగుతున్నాయి. వైసీపీ ఏజెంట్లను పోలింగ్ బూత్ల లోపలికి పోనివ్వడం లేదని ఆ పార్టీ జెడ్పీటీసీ అభ్యర్థి తుమ్మల హేమంత్ రెడ్డి ఆరోపించారు. తన ఇంటి చుట్టూ కర్రలు, రాడ్లు పట్టుకుని గూండాలు తిరుగుతున్నారని చెప్పారు.
నా ఇంటి చుట్టుకారం నూట అభ్యర్థిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేము పొద్దున్నే తెల్లారుజామున ఐదుకే లేచినాము. ఐదుకు లేచిన తర్వాత నా ఇంటి చుట్టుకారం నూట ఇరవై మంది మనుషులు ఉన్నారు. పైగా రోడ్లో డిన్నర్ పెట్టుకుంటున్నారు. ఆ డిన్నర్ కాడ కూడా బయట ఊరోళ్ళు, ఈ ఊరోళ్ళు ఎవరు లేరు. నా ఇంటి చుట్టుకారం నూట ఇరవై మంది మనుషులు వచ్చినారు. ప్లస్ రూములని ఉంది మా సచివాలయం ఎదురుగా. ఆ రూముల దగ్గర రెండు వందల మంది పైన ఉన్నారు. కట్టెలు పట్టుకొని మరీ వాళ్ళు బెదిరించినారు. ఓటర్లను ఎవరినే కానీ రావద్దని ప్రలోభాలు పెడుతున్నారు. ఇళ్ళలోకి పోయి కొడుతున్నారు. మా జనర మా జనరల్ ఏజెంట్గా పొద్దున ఇంటికి వచ్చా అంటే నా ఇంటికాడికి వచ్చి బండ్లలో ఎంపలాడి కట్టెలతో కొడుతున్నారు. ఎట్లా అంటే అట్లా మాట్లాడుతున్నారు. ఆడోళ్ళు కానీ మొగోళ్ళు కానీ ఎట్లా పోతారు ఏజెంట్లుగా చేయనీకి? ఈ ఎలక్షన్లు జరిగేదానికే లేదంటే ఏ ఏం చేయాలని మీరు నాకు అర్థం కావడంలే. కానీ పర్మిషన్ ఎట్లా ఇచ్చినారు నాకు అర్థం కాదు. మా ఊర్లో పోలింగ్ బూత్ దగ్గర డిన్నర్ చేసుకోనికి పర్మిషన్ ఏ విధంగా ఇచ్చినారు? ఎవరు పర్మిషన్ ఇచ్చినారు? షేమ్యాలు వేసుకోనికి, డిన్నర్లు పెట్టుకోనికి ఎవరు ఇచ్చినారు పర్మిషన్? మీ అంతే అంటే ఎలక్షన్ కమిషన్ ఉందా లేదంటే నిర్వీర్యం అయిపోయిందా, లేదంటే వన్ సైడ్ చేయాలని ఫిక్స్ అయిపోయినారా మీరేమన్నా? ఎలక్షన్ సామాన్యంగా జరిగితే గెలిచేది నేనే, దాంట్లో డౌట్ లేదు. అందరికీ భయం పడింది. ఈ భయం అనేది అందరికీ చుట్టుకుంది. ఇప్పుడు నా పోలింగ్ బూత్లో ఏ ఇప్పుడు నా పోలింగ్ బూత్ దగ్గర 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 నూరు నుంచి నూట ఇరవై మంది మనుషులు ఉన్నారు. అభ్యర్థిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేము పొద్దున్నే తెల్లారుజామున ఐదుకే లేచినాము. ఐదుకు లేచిన తర్వాత నా ఇంటి చుట్టుకారం నూట ఇరవై మంది మనుషులు ఉన్నారు. పైగా రోడ్లో డిన్నర్ పెట్టుకుంటున్నారు. ఆ డిన్నర్ కాడ కూడా బయట ఊరోళ్ళు, ఈ ఊరోళ్ళు ఎవరు లేరు. నా ఇంటి చుట్టుకారం నూట ఇరవై మంది మనుషులు వచ్చినారు.
ఉద్రిక్తతల మధ్య పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలు కొనసాగుతున్నాయి. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హుస్సేన్ అందిస్తారు. హుస్సేన్, వైసీపీ ఏజెంట్లను పోలింగ్ బూత్ లోపలికి రావ రానివ్వట్లేదని ఆరోపిస్తున్నారు, పోలీసులు పట్టించుకోవట్లేదని ఆరోపిస్తున్నారు. ప్రెసెంట్ అక్కడ సిచ్యువేషన్ ఏంటి, ఏ విధంగా ఉంది?
Okay, thank you Deepika. Kadapa జిల్లా పులివెందులలో జరుగుతున్నటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో చాలా హింసాత్మకమైనటువంటి సంఘటనలు ఇప్పటికైతే చోటు చేసుకుంటున్నాయనుకోవచ్చు. ఇప్పటికే తెల్ల ఈ తెల్లవారుజామునంటే ఈ తెల్లవారుజాము నుంచి అనేకమైనటువంటి సంఘటనలు జరిగాయి. ఇదివరకే ఇప్పటికీ ఆ అవినాష్ రెడ్డి, ఎంపీ అవినాష్ రెడ్డితో పాటు తర్వాత వైసీపీకి చెందినటువంటి ఆ మరో నేత సతీష్ కుమార్ రెడ్డి, టీడీపీకి సంబంధించినటువంటి రామ్ గోపాల్ రెడ్డి, ఆ వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ఎంపీ అవినాష్ రెడ్డిని కడపకు తరలించడం జరిగింది. అలాగే ఎంపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని కూడా పోలీస్ స్టేషన్ కు తరలించారు. అదే విధంగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సినటువంటి మరో మరో ముఖ్య విశేషం ఏంటంటే ఈ జెడ్పీటీసీ ఎన్నికల్లో వైసీపీ క్యాండిడేట్ గా పోటీ చేస్తున్నటువంటి తుమ్మల హేమంత్ రెడ్డి ఒక వీడియోను ఇప్పటికే విడుదల చేశారు. ఈ వీడియోలో తనను ఆ వైసీ టీడీపీకి చెందినటువంటి ఆ కొంతమంది ఆ గూండాలు గూండాల గూండాల లెవెల్లో తన ఇంటిని చుట్టుముట్టి కట్టెలు, తర్వాత రాడ్లు ఇవన్నిటిని ఆ ఇవన్నిటిని వెంట వేసుకుని తనను బయటికి రాకుండా చేస్తున్నారు. అలాగే ఎన్నికను ప్రశాంతంగా జరగకుండా చేయడానికి కూడా వీళ్ళిద్దరూ ప్రయత్నిస్తున్నారు. ఏజెంట్లు కూడా కొన్ని కొన్ని పులివెందుల మండల పరిధిలో ఉన్నటువంటి చాలా బూతుల్లో వైసీపీకి చెందినటువంటి ఏజెంట్లను కూడా కూర్చోనియకుండా వాళ్ళ దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని కూడా చెప్తున్నారు. ఇదిలా ఉంటే ఆ వైసీపీకి చెందినటువంటి కొంతమంది అనుచరులు, కొంతమంది కార్యకర్తలు ఆ టీడీపీ వాళ్ళను కూడా అడ్డుకునేటువంటి క్రమం కూడా ఆ జరుగుతా ఉంది. ప్రస్తుతము ఆ కానేపల్లి అంటే పులివెందుల మండల పరిధిలో ఉంటున్నటువంటి కానేపల్లి గ్రామం నుంచి అచ్చపల్లి అచ్చవల్లి గ్రామానికి ఓటు వేయడానికి కొంతమంది టీడీపీ కార్యకర్తలు కార్యకర్తలు వెళ్తుండగా ఆ మార్గమధ్యంలో వైసీపీకి చెందినటువంటి కొంతమంది ఆ వాళ్ళను ఆ అడ్డగించి కారు అద్దాలను ధ్వంసం చేసి ఓటర్లను పోలింగ్ బూత్కు వెళ్లకుండా కూడా అక్కడ ఆ అడ్డుకొని అడ్డు అడ్డు అడ్డుకొని వెనక్కి పంపించడం జరిగింది. ఈ ఘటనలో ఆ కార్యకర్తలకు గాయాలు కావడంతో పాటు ఈ కారు ఆ కారు అద్దాలు కూడా పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఇప్పటికైతే పులివెందుల మండలంలో దాదాపుగా చాలా పోలింగ్ సెంటర్లలో సెంటర్ సెంటర్లలో పరిస్థితి ఇదే విధంగా ఉందనుకోవచ్చు. ప్రతి బూత్లోనూ ఆ వాగ్ ఏజెన్సీల మధ్య, తర్వాత టీడీపీ వైసీపీకి చెందినటువంటి కార్యకర్తల మధ్య ఆ గొడవలు, ఆ చెదురుమదురు ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఉదయం జరిగినటువంటి సంఘటన ఆ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసి పులివెందుల నుంచి కడపకు తరలించడము, అదేవిధంగా వైసీపీకి చెందినటువంటి ఆ వైసీపీకి చెందినటువంటి మరో సతీష్ సతీష్ కుమార్ రెడ్డిని కూడా ఆ హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంలోనే టీడీపీకి చెందినటువంటి ఎమ్మెల్సీ రామగోపాల్ రెడ్డి పులివెందుల పులివెందుల పోలీస్ స్టేషన్ లో పోలీసులతో వాగ్వివాదానికి దిగారు. అలాగే కడపలో అవినాష్ రెడ్డి తనను వదిలిపెట్టాలని, బయటికి పంపాలని, పులివెందులలో జరుగుతున్నటువంటి ఎన్నికలను పర్యవేక్షించడం అవసరం ఉందని తను ఖచ్చితంగా పులివెందులకు వెళ్లాలని అక్కడ కడపలో కూడా కడప పోలీస్ స్టేషన్ లో కూడా ఆ పోలీసులతో వాగ్వివాదానికి దిగారు. దీపిక,
హుస్సేన్, పోలింగ్ కేంద్రాల వద్దకు ఓటర్లు వస్తున్నారా? అక్కడ సెక్యూరిటీ ఏ విధంగా ఉంది?
అంటే ఇప్పటికే పోలింగ్ కేంద్రాలకు అక్కడక్కడ ఆ పోలింగ్ ఓటర్లు అయితే ఖచ్చితంగా వస్తున్నారు. అయితే పులివెందుల ప్రాంతంలో మొత్తం మండల పరిధిలో ఆ పదిహేను పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. ఎవరికి ఎవరికి అంటే ఎవరి బలాబలాలు ఉండేటువంటి చోట్ల ఆ వాళ్ళ ఆ ప్రాబల్యాన్ని ఆ వాళ్ళ వైసీపీ టీడీపీకి చెందినటువంటి అనుచరులు ఆ ఓటర్లను అడ్డగించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరికొన్ని పోలీస్ స్టేషన్ల వద్ద పోలీసులు పెద్ద ఎత్తున మోహరించి ఆ ఓటర్లను ప్రశాంతంగా ఓటు వేయడానికి కూడా ఆస్కారం కల్పిస్తున్నారు. కొన్ని కొన్ని ప్రాంతాలు మరికొన్ని ప్రాంతాల్లో అయితే కనుక పోలీసులు భారీగా మోహరించి ఆ ఓటర్లను ఓటు హక్కు వినియోగించుకోవడానికి కూడా ఆ వాళ్ళను అనుమతిస్తున్నారు. దీపిక,
హుస్సేన్, ప్రస్తుతం అవినాష్ రెడ్డిని కడపకు తరలిస్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రెసెంట్ ఆయన ఎక్కడున్నారు?
దీపిక, ప్రస్తుతం అయితే ఆ అవినాష్ రెడ్డి కడప పోలీస్ స్టేషన్ లో ఉంటున్నారు. అక్కడ కూడా ఆ పోలీసులతో తీవ్రమైనటువంటి వాగ్వివాదానికి అవినాష్ రెడ్డి దిగారు. అతను అక్రమంగా అరెస్టు చేశారని, ఇలాంటి అరెస్టు అంటే ఎన్నికల సమయంలో తనను అరెస్టు చేయవద్దని హైకోర్టు సూచించినా కూడా ఆ అరెస్టు చేసి తీసుకు పులివెందులలో ఉంచకుండా డైరెక్ట్ గా కడపకు తీసుకుని రావడం ఏమిటని, ఇటువంటి ఇటువంటి క్రమము అంటే ఈ విధమైనటువంటి చర్యలు ఏ ప్రభుత్వంలోనూ లేవు. కేవలం ఒక్క chandrababu ఉన్నటువంటి ఈ విధంగా పోలీసులు గుండాగా వ్యవహరిస్తున్నారంటూ తర్వాత పోలీసులందరూ పచ్చ చొక్కాలు పచ్చ కండువాలు కప్పుకొని ఆ వైసీపీ కూటమి ప్రభుత్వానికి ఆ ఊడిగం చేస్తున్నారంటూ కూడా తీవ్ర స్థాయిలో ఆయన ధ్వజమెత్తుతారు. ప్రస్తుతం ఆ వైసీపీకి చెందినటువంటి MP Avinash Reddy Kadapa police station లో ఉంటున్నారు. అయితే ఇప్పటికైతే పోలీసులు ఆయనను బయటికి అనుమతించే పరిస్థితులు అయితే కనిపించడం లేదు. దీపిక,
హుస్సేన్, అయితే ప్రెసెంట్ అక్కడ పోలింగ్ కేంద్రాల వద్ద పరిస్థితి ఎలా ఉంది?
పోలింగ్ కేంద్రాల వద్ద ఇప్పటికే అంటే దాదాపుగా రెండు మూడు రోజుల నుంచే పోలీస్ స్టేషన్ల వద్ద పోలీస్ స్టేషన్ల వద్ద పోలీసులు పెద్ద ఎత్తున మోహరించడం జరిగింది. అంటే ముందు జాగ్రత్త చర్యగా రెండు రోజుల నుంచే రెండు రోజుల ముందు నుంచే ఇక్కడ ఆ పోలీసులు పోలింగ్ కేంద్రాల వద్ద మోహరించారు. అయితే నిన్నటి నుంచి ఇంకా మరింత ఎక్కువగా అంటే ప్రతి ప్రతి పోలింగ్ స్టేషన్ లోనూ ప్రతి పోలీస్ స్టేషన్ లోనూ వెబ్ కాస్టింగ్ ద్వారా ఆ ఓటింగ్ విధానాన్ని ఆ పోలి పోలింగ్ అంటే ఎన్నికల సిబ్బంది పర్యవేక్షిస్తున్నారు. అంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క అంటే పదుల సంఖ్యలోనే ఇక్కడ ఉంటున్నారు. దాదాపుగా పులివెందుల్లో ఏడు వందల మందికి పైగా ఆ ప్రత్యేక బలగాలు ఆ పోలింగ్ కేంద్రాల వద్ద మోహరించి ఉన్నాయి.
Right Hussain, thank you.
పోయి చేయాల్సిన పని చేయండి సార్.
చేస్తాం సార్, అన్నీ అయితే సార్, అన్నీ అయితే పీస్ఫుల్ సార్.
మీరు పోయి చేయాల్సిన పని చేయండి
మొత్తం ఓవరాల్గా పీస్ఫుల్ జరగడం మన ఉద్దేశం, అంతే, వేరేది ఏం లేదు సార్.
చేస్తాను సార్, మీ ముందే ఫోన్ చేసినాం కదా సార్.
మీ నేచర్ ఇది కాదు సార్, మీ
sir. You are responsible for your words and for your actions.
Sir five minutes తప్పకుండా సార్,
గుర్తుపెట్టుకోండి.
లేదు లేదు, అట్లానే కాదు, లేదు సార్,
తప్పకుండా తప్పకుండా సార్.
మా వాళ్ళని అక్కడ బూతులు కాడ కొడతా అంటే టీడీపీ వాళ్ళు మీరు ఇక్కడ కూర్చొని నాతో ఊరికే
సార్ సార్ లేదు కాదు సార్,
మీ ముందే మేము పని సార్.
పొద్దుపోని కబుర్లు చేస్తారు.
ఇప్పుడు ఎనిమిది గంటల వరకు మీరంతా సెట్ అయిపోయింది ఓకే అని చెప్పి చెప్పండి సార్. మనం ఇప్పుడు ప్రతి బూత్ నుంచి ఫోన్ వస్తుంది సార్, ప్రతి బూత్ నుంచి వస్తుంది సార్, ప్రతి బూత్
లేదు ఆఫీసర్ మీ ముందే ఫోన్ చేస్తాను సార్.
చేస్తాను చేస్తాను
నుంచి వస్తుంది సార్, ప్రతి బూత్ నుంచి వస్తుంది.
ఏం పని చేస్తాను
చేస్తాను
కంట్రోల్ చేయండి సార్.
లేదు, పోతేనే సార్ వెళ్ళిపోతాను, ఇంకా మొత్తం
ఫోన్లు
అన్ని అన్ని
చూస్తాము.
వస్తున్నాయి.
చేస్తాను అన్ని చేస్తాను అన్ని చేస్తాను అన్ని చేస్తాను అన్ని చేస్తాను.
ప్రతి బూత్ నుంచి ఫోన్ చేస్తారు. మీరు అన్ని కంట్రోల్ అయినాయంటే చెప్పండి సార్. ప్రతి బూత్ నుంచి వస్తుంది సార్.
నేను రాను సార్.
Please cooperate sir.
sir, నేనైతే వంద శాతం నేను ఇక్కడి నుంచి అక్కడికి రాను.
మనుషులు కొడుతున్నారు
లేదు లేదు, అట్లా కాదు సార్,
బూతులు కాడ మనుషుల్ని కొడతా అంటే ఏంది సార్ ఇది?
లేదు అన్నీ అయితే సార్, అన్నీ అయితే సార్.
లేదు సార్, మేము మనుషులమే సార్.
సార్ పీస్ఫుల్గా అయితే
మీరు పోయి చేయాల్సిన పని చేయండి సార్.
చేస్తాను సార్, అన్నీ అయితే సార్, అన్నీ అయితే పీస్ఫుల్ సార్.
మీరు పోయి చేయాల్సిన పని చేయండి.
మొత్తం ఓవరాల్గా పీస్ఫుల్ జరగడం మన ఉద్దేశం, అంతే, వేరేది ఏం మీరు చేసేది కాదు సార్, మీరు చేస్తారు
చేశాను సార్, మీ ముందే ఫోన్ చేసినాం కదా సార్.
Sir, you are responsible for your words and for your actions, గుర్తుపెట్టుకోండి.
sir five minutes తప్పకుండా తప్పకుండా సార్.
లే లే లే, అట్లా కాదు లేదు సార్, మీరు ఉంటారు సార్ మీరు.
మా వాళ్ళని అక్కడ బూతులు కాడ కొడతా అంటే.